నమస్తే అండి అందరికీ. ఈరోజు నేను ఫ్రూట్ సలాడ్ ఎలా తయారు చేయాలో సింపుల్గా చూ చూపిస్తాను. దానికోసం ఒక యాపిల్, ద్రాక్ష, అరటిపండు, దానిమ్మకాయ, వెనిలా ఎసెన్స్, కస్టర్డ్ పౌడర్, ఒక హాఫ్ లీటర్ పాల ప్యాకెట్ తీసుకున్నాను. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. కస్టర్డ్ పౌడరు ఫ్లేవర్స్ ఉంటాయండి, మనకి ఏ ఫ్లేవర్ కావాలంటే ఆ ఫ్లేవర్ తీసుకోవచ్చు. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం.
ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక మందంగా ఉన్న గిన్నె పెట్టుకోవాలండి. పల్చటి గిన్నె అయితే అడుగంటిద్ది. అడుగు మందంగా ఉన్న గిన్నె చూసి ఒకటి పెట్టుకోవాలి. పాల ప్యాకెట్ చింపి వేడి చేసుకోవాలి. మొత్తం వేడి
పాలు ఇలా పోసుకొని కొంచెం మరగనివ్వాలి. మధ్య మధ్యలో ఇలా కలబెట్టుకోవాలండి. ఇప్పుడు మనం కస్టర్డ్ పౌడరు కొంచెం పాలు ఉంచుకున్నాగా, ఆ పాలల్లో ఒక మూడు స్పూన్లు పౌడర్ వేసుకొని మనం పాలు కొంచెం ఉంచుకున్నాం కదా, ఆ పాలల్లో కలుపుకుందాం. ఆ పాలల్లో పొడి వేసిన పొడి కలుపుకుందాం. గడ్డలు లేకుండా మంచిగా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి. గడ్డలుగా ఉంటే ఏమవుద్దంటే గడ్డలు గడ్డలుగా వచ్చిద్ది. మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి ఇలా గడ్డలు లేకుండా. పొడి గడ్డలు లేకుండా కలిపి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఫ్రూట్స్ అన్నీ కట్ చేసుకుందాం.
పాలు మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలండి. మేగడ కట్టకుండా ఉంటుంది, కలుపుతూనే ఉండాలి. లేదంటే మేగడ కట్టిద్ది. మేగడ కడితే సలాడ్కి బాగోదు.
ఫ్రూట్స్ అన్నీ ఒలిసి పక్కన పెట్టేసుకోవాలి పాలు మరిగేలోపు. దానిమ్మ గింజలు ఇంకేమున్నా వేసుకోవచ్చండి. నేను ఇంతవరకు ఇంట్లో ఉన్నాయి కాబట్టి ఇంతవరకు వేసుకుంటున్నా. దానిమ్మ గింజలు, ఖర్జూర పళ్ళు కానీ ఇంకేమున్నా వేసుకోవచ్చు. సగ్గు బియ్యం, సేమియా ఏమున్నా వేసుకోవచ్చు. అవి కూడా చాలా బాగుంటాయి సలాడ్లోకి. ఇప్పుడు ద్రాక్షలు కూడా చిన్న కాయలు అయితే నిలువుగా కట్ చేసుకోవాలి. పెద్దవి అనుకోండి రెండు ముక్కలుగా కట్ చేసి వేసుకుంటే సరిపోద్ది. యాపిల్ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఫ్రూట్స్ అన్నీ ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు పాలు మరుగుతున్నాయి కదా, కొంచెం మరగనిచ్చి పౌడర్ దాంట్లో కలుపుకుందాం.
మన టేస్ట్కి సరిపడా షుగర్ వేసుకోవాలి. నేను ఒక మూడు స్పూన్లు షుగర్ వేసుకుంటున్నాను. మూడు స్పూన్లు అయితే నేను తీసుకున్న పాలకు సరిపోద్దండి. పాలు ఇలా మరుగుతున్నప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న పౌడర్ని దీంట్లో పోసుకుందాం. పోసుకొని అమ్మటే తిప్పుతూ ఉండాలండి, లేదంటే గడ్డగట్టిపోద్ది.
మొత్తం కొంచెం దగ్గరకు అయ్యేలాగా తిప్పుతూ ఉండాలి, మరీ దగ్గరకు అవ్వద్దు. కొంచెం దగ్గరకు అయ్యేదాకా కలుపుకొని స్టవ్ బంద్ చేసుకోవడమే. ఒక స్పూను వెనిలా సైజ్ వేసుకుంటున్నాను నేను. ఒక స్పూన్ సరిపోద్దండి టేస్ట్ కోసం, బాగుంటుంది అది టేస్ట్ వేసుకుంటే. వేసుకొని మొత్తం ఇగో ఇలా కొంచెం చిక్కదనం వచ్చే వరకు కలుపుకుంటే సరిపోద్ది. కొంచెం చిక్కదనం వచ్చిన తర్వాత కలుపుకొని ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుందాం. స్టవ్ బంద్ చేసుకొని ఒక గంట సేపు కానీ ఒక అరగంట అయినా కనీసం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కూల్ కూల్గా ఫ్రూట్ సలాడ్ రెడీ అయిపోద్ది.
ఒక గంట ఫ్రిడ్జ్లో పెట్టిన
గిన్నె పడుతుంది.
ఒక హాఫ్ అన్ అవరు ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఆ సన్నగా తరిగి పెట్టుకున్న ఫ్రూట్స్ మొత్తం వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం కలిపి ఒక ఇరవై నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం.
ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకున్న తర్వాత ఫ్రూట్ సలాడ్ ఇలా రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో, చల్లగా కూల్ కూల్గా. ఇది ఎండాకాలం అయితే ఇంకా చాలా బాగుంటుందండి. ఏ ఫ్రూట్స్ ఉన్నా తీసి వేసుకొనేవచ్చు. జీడిపప్పు బాదం పప్పు కూడా వేసుకోవచ్చు. నేను అవేమీ వేయలేదు, సింపుల్గా చేశాను. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరో కొత్త వంటతో మీ ముందుకు వస్తాం మళ్ళీ. అంతవరకు బాయ్.
ఎక్కువ పడింది కదా.